నేను మీ కాల్ పెట్టుకుంటాను. ఈ బూత్ రిగ్గింగ్ జరుగుతా ఉంది సార్, దయచేసి రిగ్గింగ్ జరుగుతా ఉంది.
ఓటేరు అందరూ బయట వెళ్ళిపోండి మా. బాయ్ వెళ్ళిపోండి బాయ్ అందరూ బయట.
ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రత్యేకించి పుంగనూరు నియోజకవర్గం పూర్తిగా సమస్యాత్మకమైన ప్రాంతంగా గుర్తించి అన్ని పోలింగ్ కేంద్రాల్లో కూడా వెబ్కాస్టింగ్ కెమెరాలు అమర్చారు. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో వెబ్కాస్టింగ్ కెమెరాలు అమర్చారు. ఇంకా కుప్పం 53 సమస్యాత్మక కేంద్రాలు, 2 అతి సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించి అక్కడ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు అధికారులు. పుంగనూరు నియోజకవర్గంలో ఉదయం 4:30 గంటల సమయంలో కిడ్నాప్ కలకలం రేగింది. పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం బోరక మందకు సంబంధించిన 188, 189, 199 పోలింగ్ కేంద్రాల్లో ఏజెంట్లను కిడ్నాప్ చేశారంటూ టీడీపీ కార్యకర్తలు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్నికల అధికారులు వారిపైన స్పందించి నిఘా ఉంచి పిగిలేరు దగ్గర ఉన్నట్టు వాళ్ళని గుర్తించి వాళ్ళు తీసుకెళ్లి విధులకు హాజరుపరిచారు. ఇప్పుడు మనం ఇక్కడ ఉంటున్న పుంగనూరు పట్టణంలోని మున్సిపల్ హై స్కూల్ దగ్గర ఉన్నాం. ఈ మున్సిపల్ హై స్కూల్ 42 పోలింగ్ కేంద్రంగా చెప్తారు. ఇక్కడ కూడా కొంతమంది టీడీపీ ఏజెంట్లు ఆరోపణలు చేయడం జరిగింది.
దయచేసి మార్చి సార్, నేను మీ కాల్ పెట్టుకుంటాను. ఈ బూత్ రిగ్గింగ్ జరుగుతా ఉంది సార్, దయచేసి రిగ్గింగ్ జరుగుతా ఉంది sir. Madam weak sir, madam weak, ఇక్కడ రిగ్గింగ్ జరుగుతా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. నా దగ్గర రికార్డెడ్ గా ఉంది.
ఇక్కడ లోపల రిగ్గింగ్ జరుగుతుంది, మాకు రక్షణ లేదు అని కూడా పోలీసుల దగ్గర ఆరోపణలు కూడా చేశారు. పోలీస్ బలగాలు ఇక్కడ చేరుకొని ఇక్కడ ఉన్న జనాలంతా కూడా చెదరగొట్టడం జరిగింది. అయితే ఇలాంటి ఆరోపణలు ఈ నియోజకవర్గమే కాదు, చంద్రగిరి అదేవిధంగా కుప్పం నియోజకవర్గాల్లో కూడా ఇలాంటి ఆరోపణలు వస్తూనే ఉంటాయి. అక్కడక్కడ ఎండవేడికి తట్టుకోలేక ఓటర్లు సమస్యలు పడిపోతున్నారు. అయితే ఓవరాల్గా తీసుకుంటే చెదురుమదురు సంఘటనలు మినహా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా ఈ ప్రత్యేకించి తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో ఎన్నికలు మాత్రం ప్రశాంతంగానే జరుగుతున్నాయి.